ఫిబ్రవరి 14 జరిగిన పుల్వామా దాడిలో జైషే మహమ్మద్ చేసిందని అందరికీ తెలుసు. ఇక్కడ దాని లీడర్ ఎవరు? మసూద్ అజర్. మసూద్ అజర్ ఇప్పటికీ 3 సార్లు ఇండియా మసూద్ అజర్ని అంతర్జాతీయ తీవ్రవాదిగా గుర్తించమని చెప్పి యుఎన్ఎస్సిని అడిగింది, ఐక్యరాజ్య సమితి భద్రతా మండలిని. ఇప్పటికీ 3 సార్లు భారతదేశం మసూద్ అజర్ని టెర్రరిస్ట్గా గుర్తించమని అడిగింది. ఇన్ యుఎన్ఎస్సి ఐక్యరాజ్య సమితి భద్రతా మండలిలో there is a committee called sanctions committee. ఆ కమిటీ 1999లో ఫామ్ అయింది. The committee was formed in the year 1999. Form అయిన కమిటీని ఇండియా చాలాసార్లు అడిగింది, 3 సార్లు. 3 సార్లు కూడా చైనా వ్యతిరేకించింది. Because Masood అజర్కి పాకిస్తాన్ సపోర్ట్ ఉంది, చైనా పాకిస్తాన్ స్నేహితులు, మిత్రులు, మిత్రదేశాలు. సో చైనా సపోర్ట్ చేయలేదు. అయితే మొన్న జైషే మొహమ్మద్ చేసిన దాడికి దాని లీడర్ పైన బ్యాన్ విధించాలని చెప్పి ఇండియా ఇంకా గట్టిగా అనుకుంది. ఇప్పుడు నాలుగోసారి 4th time Masood Azhar case UNSC sanctions కమిటీకి ముందుకెళ్ళింది. It went to UNSC sanctions committee. అయితే ఇక్కడ క్వశ్చన్ ఏంటి అంటే, ఇప్పుడు చైనా మళ్ళీ వీటో చేయబోతుందా, ఇప్పుడు చైనా మళ్ళీ ఆపబోతుందా? అయితే ఈసారి అమెరికా, బ్రిటన్, ఫ్రాన్స్ ఇలాంటి దేశాలన్నీ కూడా భారతదేశాన్ని సపోర్ట్ చేస్తున్నాయి. యుఎన్ఎస్సిలో అమెరికా, బ్రిటన్, ఫ్రాన్స్ సపోర్ట్ చేస్తున్నాయి. రష్యా కూడా చేసే అవకాశం ఉంది. ఒక చైనా వీటో వేస్తుందా లేదా చూడాల్సిన టైం అనమాట. అయితే ఈ మసూద్ అజర్ ఎవరు? మసూద్ అజర్ అంటే ఎవరు? ఆయన జైషే మహమ్మద్ లీడర్. ఆయన ఒక 25 ఇయర్స్ నుంచి, 25 సంవత్సరాల నుంచి టెర్రరిస్ట్ గ్రూప్స్కి ఫండ్స్ కలెక్ట్ చేయటం, ట్రైనింగ్ ఇవ్వటం ఇలాంటివన్నీ చేస్తున్నారు. అయితే ఇతను బతికే ఉన్నాడా లేదా అనేది కూడా నిన్నంతా ఒక పుకారు వచ్చిందనమాట, మసూద్ అజర్ చనిపోయారు అని చెప్పి. బతికే ఉన్నాడా లేదా పక్కన పెడితే మొన్న జరిగిన దాడికి మాత్రం ఈయన లీడ్ చేస్తుంది జైషే మొహమ్మద్ టెర్రరిస్ట్ గ్రూప్ చాలా పెద్ద కారణం అనమాట. So Masood Azhar should be declared as international terrorist. India ఎందుకు స్ట్రెస్ చేస్తుంది? ఇండియా ఆయన ఇంటర్నేషనల్ టెర్రరిస్ట్గా ప్రకటించమని ఎందుకు చెప్తుంది? ఎందుకు చెప్తుందంటే, ఒకటి, ఏదైనా ఒక టెర్రరిస్ట్ గ్రూప్ని ఇంటర్నేషనల్ టెర్రరిస్ట్ లీడర్గా ప్రకటిస్తే ఒక లీడర్ని, ఆ టెర్రరిస్ట్ గ్రూప్కి వచ్చే ఫండ్ మొత్తం ఆగిపోద్ది, వాళ్ళ అసెట్స్ అన్నీ సీజ్ అయిపోతాయి, వాళ్ళ ఆస్తులన్నీ సీజ్ అయిపోతాయి. రెండోది, వాళ్ళ ట్రావెల్కి బ్యాన్ విధిస్తారు, ఒక దేశం నుంచి ఒక దేశానికి ట్రావెల్కి బ్యాన్ విధిస్తారు.
వాళ్ళ ఆస్తులు సీజ్ అయిపోతే ట్రావెల్కి బ్యాన్ విధిస్తారు. తర్వాత ఏ దేశంలో ఉన్నా వాళ్ళని పట్టుకునే హక్కు ఉంటుంది అనమాట. తర్వాత వాళ్ళకి సిటిజన్షిప్ ఏ దేశంలో ఉండదు, ఆ దేశం కూడా వాళ్ళు డిసోన్ చేసుకోవాల్సిందే. సో ఇలాంటి రూల్స్ ఉంటాయి ఒక ఇంటర్నేషనల్ టెర్రరిస్ట్గా గుర్తిస్తే. కాబట్టి మసూద్ అజర్ని ఇంటర్నేషనల్ టెర్రరిస్ట్గా గుర్తించమని ఇండియా ఇప్పటికి 3 సార్లు పెడితే 3 సార్లు యుఎన్ఎస్సిలో చైనా వీటో చేసింది. ఇప్పుడు ఈసారి మళ్ళా వస్తుంది. ఇప్పుడు చైనా ఏం చేస్తుందో మనం చూడాలి. ఓకే, సో 40 మంది సిఆర్పిఎఫ్ జవాన్లకు చావుకు కారణమైన ఒక సంస్థని ఆ లీడర్ని ఇంటర్నేషనల్ టెర్రరిస్ట్గా గుర్తించమని అడిగితే ఇంతవరకు ఇండియా ముందే ఇలాంటి గ్రూప్ ఉండకూడదని చెప్పి ఇంత ట్రై చేస్తుంటే ఇంత కష్టపడుతుంది, ఇంతవరకు అతని టెర్రరిస్ట్ అని ఇంటర్నేషనల్ టెర్రరిస్ట్ అని గుర్తించడానికి యుఎన్ఎస్ లేదు. యుఎన్ఎస్ ఎందుకు ఫామ్ అయింది? యుఎన్ఎస్సి ఫామ్ అవడానికి కారణం టు ఎస్టాబ్లిష్ పీస్, ప్రపంచ శాంతి కోసం. అలాంటిది శాంతి నెలకొల్పకపోగా ఇంతమందిని చంపేస్తున్నారు. This is the issue. UNSC ఇండియాకి స్ట్రాంగ్గా సపోర్ట్ చేయాలి ఇలాంటి అంశాల్లో. 40 మందిని జవాన్స్ని చంపేశారంటే తక్కువ, అంటే ఇండియా లాంటి కంట్రీ మీదకి వస్తే అంత తక్కువ. సో ఇండియా రిటాలియేట్ చేసింది, చేసినా సరే ఇండియా ఇప్పుడు యాక్షన్ తీసుకోకపోతే చాలా కష్టమవుతుంది. నెక్స్ట్.